కొబ్బరి బొండం ఇప్పించండి.
కొబ్బరి బొండం ఇప్పించానా? నీ సామాన్ల దాంట్లో వేస్తా, 50 రూపాయలు వస్తాయి నిన్ను.
వద్దుగా.
కనకమ్మా కొబ్బరి బొండం తాగులే, నాకేమొద్దులే, నువ్వు ఒకదాన్ని తాగు. నీ ఆరోగ్యం బాగోట్లేదుగా తాగు.
నాకు ఒకటి ఇయ్యమాడికి అక్కర్లేదు. ఏదో ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, ఓవర్ యాక్షన్ వీడు.
ఆరోగ్యం బాగట్లేదుగా తాగు అంటున్నా నిన్ను.
చూసారండి, వాడికి అక్కర్లేదు అన్నాడు. మళ్ళీ మీరు ఏమనుకుంటే నేను కొబ్బరి బొండం తాగుతున్నాను.
ఒక కొబ్బరి బొండం నరుకుతావా?
వెళ్తున్నామండి, గుడికి వెళ్తున్నాం. మధ్యలో మళ్ళీ ఏం తినకూడదు కదండి. వాడపల్లి వెళ్తున్నాం అమ్మా.
కొబ్బరి బొండాలు కొట్టడం నేర్పి అన్న ఒకటి బండి పెట్టుకుంటాం.
అంటే గోదావరి బాబు చాలా ఖాళీ ఉండదు ఇలా.
మరి ఏది ఆవిడ వస్తుంది వైజాగ్ నుంచి ఒక ఆవిడ.
ఒక బండి పెట్టుకోవడం అవి కొట్టడం నేర్పి అన్న.
ఎవరిని అడిగి కొడుతున్నా నువ్వు? ఇంకోటి చెప్పు.
ఎవరు నేను వద్దన్నా ఆయనకి, అతనే కొట్టిండు, ప్రేమతో కొట్టిండు పాపం. ప్రేమతో కొట్టినప్పుడు మనం వద్దనకూడదు.
ప్రేమతోటి నేను డబ్బులు ఇవ్వను.
నువ్వు డబ్బులు ఇవ్వకపోతే ఆయన నాకు ఇయ్యడు అనుకున్నావు ఏంది? ఫ్రీగా ఇస్తాడు. ఇయ్యవా అన్న?
అలాగే సీతానగరం సీతానగరం అంతా నాకించేస్తున్నాడు.
నువ్వు డబ్బులు ఇవ్వకపోతే ఇయ్యడా ఏంది? నాకు చూడు చిన్నది కొట్టిండు, నీకు పెద్దది కొట్టిండు కనకమ్మ.
ఫ్రీగా ఇచ్చింది అలా సాలు ఏది ఇచ్చినా.
నిజానే ఫ్రీగా అనుకునేవు నువ్వు, డబ్బులే.
ఎదవరాక్షన్ ఆడక నేను వద్దు, నాకు ఒక్కడికని చెప్పాను నేను.
నేను వద్దని చెప్పినా కానీ ఆ అన్న కొట్టిండు, నేనేం చేయాలి చెప్పు? ప్రేమతో ఇచ్చిండు. తీయగలేవు నీళ్లు, తీయగున్నాయి నీ.
మంచోళ్ళకి తీయగానే ఉంటాయి. అమ్మ దీంట్లో ఏదో గుంజున్నట్టుంది కొట్టమ్మా.
కొబ్బరి బొండాలు తాగాలంటే గోదావరిలోనే.
ఉన్నాయండి వాటర్. అనగానే.
వాటర్ ఉన్నాయంటే ఇంకా
ఉందా? ఇలా ఇచ్చిన. అయ్యో వద్దమ్మా వద్దు, నేను ఇలా నోట్లో పెట్టు.
అది గోదావరిలో అంటే అట్లా తాగాలి.
బాగున్నారా? మొన్న కేకేసిందండి పాప, అమ్మ నాకు బాగా జరిగేస్తుంది. మరి ఎందుకు జరిగిందో లేదు.